నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని విద్యార్థులు మనం చూసుకుంటే పరీక్షా పత్రాలను డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి పరీక్షలు రాస్తూ ఉన్న సందర్భాలలో చాలామంది టీచర్లను అలాగే ప్రవాసులను ఆ కేసుల్లో ఉన్న నేరస్తులను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కువైట్ విద్యార్థులు మనం చూసుకుంటే లెబనాన్లో కూడా అయితే పరీక్షా ఫలితాలను తారుమారు చేసి ఎక్కువ మార్కులు వేయించుకునేందుకైతే వాళ్ళు ఒక స్కామ్కి అయితే పాల్పడడం జరిగింది. వివరాల్లోకి వెళితే లెబనాన్ యూనివర్సిటీలోని faculty of law and political సైన్స్లో చేరిన అనేక మంది కువైటీ విద్యార్థులు పరీక్షా ఫలితాలను తారుమారు చేసినందుకు లెబనాన్ మీడియా సంస్థలు యూనివర్సిటీలో పెద్ద కుంభకోణం జరిగిందని చెప్పేసి ప్రస్తుతం అయితే ఈ యొక్క వార్తనైతే ప్రచురిస్తూ ఉన్నాయి. దర్యాప్తులో పాల్గొన్న విద్యార్థులపైన ఖచ్చితమైన సంఖ్యనైతే వెల్లడించలేదు. కేసుకు సంబంధించిన అన్ని వివరాలను వెలికి తీసేందుకు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉందని చెప్పేసి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ వర్గాలు ధృవీకరించాయి. లెబనాన్ యూనివర్సిటీకి చెందిన కువైట్ విద్యార్థికి కేటాయించిన గ్రేడ్లపైన అనుమానాలు తలెత్తడంతో అతనికి జారీ చేసిన సర్టిఫికెట్ యొక్క ప్రామాణికతను ధృవీకరించమని బీరూట్లోని కువైట్ రాయబార కార్యాలయం నుంచి లేఖ రావడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చిందని చెప్పేసి University of Law and Political Science ఫ్యాకల్టీలో మొదటి బ్రాంచ్ డైరెక్టర్ డాక్టర్ రజాబా మర్తారా గారి పర్యవేక్షణలో ఈ యొక్క పరిశోధన అయితే ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంది. అంటే కువైట్ విద్యార్థులు లెబనాన్లో కూడా మనం చూసుకుంటే కానీ డబ్బులు ఇచ్చి సర్టిఫికెట్లు అయితే పొందుతూ ఉన్నారన్నమాట. అంటే డబ్బులు ఇచ్చి వాళ్ళ యొక్క ఎగ్జామ్ రాసిన తర్వాత పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్ రిజల్ట్స్ వాటిని తారుమారు చేయడంతో కువైట్ ఎంబసీకి ఆ యొక్క సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత అనుమానం రావడంతో వీటిని వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి యూనివర్సిటీకి పంపించడంతో ఈ యొక్క కుంభకోణం అయితే వెలుగులోకి వచ్చిందనమాట. కువైట్ విద్యార్థులు కొంతమంది ఎవరైతే ఉన్నారో చదువు రాకపోవడంతో డబ్బు విచ్చలవిడిగా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉండడంతో అయితే డబ్బుతో దేనినైనా కొనుగోలు చేయవచ్చని చెప్పేసి చదువును కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళు కానీ సమాజంలోకి వస్తే కానీ ఎంతో మంది అమాయక ప్రజలు మనం చూసుకుంటే చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ గట్టిగా పట్టుకున్న కువైట్ ఎంబసీకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.